அல <laughs> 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 కేంద్ర వారి శాలవకు సత్యం జో అఫరా సాగర్ సిమెంట్ యాజమాన్యాన్ని కేయమే సాధారణంగా గౌరవిస్తున్నాము సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అలాగే ఆరమతి ఇరవై వేల రూపాయలు చేసులు నారాయణ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారిని కూడా చేసి ఆహ్వానిస్తున్నాం మరి ఆనంద్ రెడ్డి గారికి కూడా ఇరవై వేల రూపాయల దాకా కింగ్ సేషుల శ్రీకాంత్ రెడ్డి గారికి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారిని కూడా స్టేజ్ మీదగా ఆహ్వానిస్తున్నాం గతకు షీల్డ్ మరియు సర్కరించర్సరి మనసు రెడ్డిగానే ఆహ్వానిస్తున్నాం ఈ యొక్క గతకు షీల్డ్ మరియు

को करके कोटी సాధన సమయ పూజ కార్యక్రమాన్ని రండి అని త్వరగా రెడీ అయ్యారు మీరు వచ్చేసే సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ బడంపల్లి వారు వీరు ఎప్పుడు అడిగినా దేనికి అడిగినా ప్రతి సంవత్సరం మాకు ఎంతగానో సహకరిస్తున్నారు వీరికి సాగర్ సిమెంట్స్ యాజమాన్య వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అలాగే సాగర్ సింగ్ షీల మరియు శారంతో సంతరించవలసిందిగా ఆంధ్ర కిషోర్ రెడ్డి గారిని గాజా జయవరెడ్డి గారిని ఆ keterangan yang berlaku Thank you very much, sir. Thank you.

రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో పూర్తి చేయడం జరిగింది భారతదేశాలలో కొనసాగుతున్న దత్తకన్నా పదహారు సెకండ్ల ముందరించి రౌండ్ ఉన్నారు అనంతరం శ్రీకాంత్య గారు శ్రీ మధు గారు ఎనమల కుదురు పెరమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జాతం ప్రదర్శనలో ఉన్నాయి అనంతరం

జిల్లా మూడవ తొమ్మిది వందల మూడు పదమూడు సెకండ్ పూర్తి చేయడం తగ్గింది స్థానంలో కొనసాగుతున్న పంతొమ్మిది సెకండ్ లో कांतरेनी श्री कांबिया नारो श्री मधुकर यरमकुदरी पेनमलोर मंडला कृष्णा जिला माने जतव प्रदर्शन होना

हम करें श्री काव्यानाथ श्री नंदकुमार वेयर मन कुटुंब परमल और कृष्ण അനന്തര ശ്രീ കാവ്യമർശന

పద్దెనిమిది వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషం లో పూర్తిగా

రెండు వేల ఒక్క వంద అందుకు దూరాన్ని ఎనిమిది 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 ఇరవై సెంటర్లు పూర్తి చేసిన తగ్గింది ఆధి స్థానంలో కొనసాగుతున్న దద్ద కన్నా యాప్ యొక్క సెంట్రం ఉందని ఉన్నారు ఆగ్యా నండి

Malam k a l मैं ताजमहल के तो साक्षर जबरदस्ती करा, बादशाह मैं कार्य में वाहन को बच्चे से बड़े साले स्वागती, सुबह तैयार योगेंद्र संगठना पासपोर्ट संगठना, इरेक्टर जबरदस्ती करना सोते सोते मंडल तरफ मंगल बच्चे में एक बटी, निवास में रिजर्व नाम। తమిళనాడులో రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషం ఏడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది పదార్లు పరసాలు ಶ್ರೀ <mukli> ಗಂಗರೂರು பயந்தேன் காவலி காட்டு கட்டுக்கெடி உண்டி பயன் தர Terima kasih बात है

ये आओगे ना ना ये आपने तो भी जरूरत नहीं थी लाल मिलाजी के प्रस्तुत किसान को रोज़ आता हूँ। आ रहे सीता राशि मोदा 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 राशि मोदा

పదకొండు వందల మూడు వేల మూడు నిమిషాల పదిహేడు సెకండ్ పూర్తి చేయటం తగ్గింది ముప్పై సెకండ్లు ఉన్నది ఈ ఒక కోటిలను యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చెరువు గీతలు ఒంగోలు గీతలు మరియు చరణ్ ఒంగోలు గీతలు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతున్నది శుభవార్త దేవాలయం అనే యూట్యూబ్ ఛానల్ నేల చెరువు గీత్తలు ఒంగోలు గీత్తలు చరణ్ ఒంగోలు గీతలు వీటి ద్వారా ప్రతిరోజు ప్రచితత ప్రత్యక్ష ప్రసారం లైవ్ స్ట్రీమింగ్ ద్వారా జరుగుతుంది ఈ యొక్క ఆరోపణ విభాగంలో ఈ రోజు నిర్వహించుకున్నటువంటి ఆరోపణల విభాగంలో మొదటిగా యాభై వేల రూపాయలు రామలింగేశ్వర స్వామి కృష్ణా జిల్లా వారి లాగిన దూరపు మూడు వేల మూడు వందల డెబ్బై ఏడుగా రెండు అంగళపులు మూడు వేల మూడు వందల డెబ్బై ఏడుగా రెండు అంగడముల దూరాన్ని మొదటి స్థానంలో